భగవద్గీత కర్మయోగము. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పురేనానలేనచ. ఈ కామము ఎన్నటికీ తీరదు. అన్ని కోరికలు తీరాయి అనే మాట ఎవడి నోటా రాదు. కామాగ్ని అగ్ని మాదిరి ఎప్పుడూ మండుతూ ఉంటుందే కాని ఆరిపోదు. ఇది సాధకునికి ప్రబల శత్రువు. ఎందుకంటే ఈ కామము సాధకునిలోని జ్ఞానమును కప్పి ఉంచుతుంది. జ్ఞానులు సాధకుల సంగతే ఇలా ఉంటే ఇంకా సాధారణ మానవుల సంగతి చెప్పేదేముంది? ఈ శ్లోకంలో సాధకుల గురించి చెబుతున్నాడు. జ్ఞానినః అంటే జ్ఞానులకు, సాధకులకు అనే అర్థము. సాధకులకు ఈ కామము నిత్యవైరి. మామూలు శత్రువులు అయితే కొంతకాలానికి మిత్రులు అవుతారు. కానీ ఈ కామము సాధకునికి జన్మశత్రువు. అనుక్షణం జ్ఞానిని ప్రాపంచిక విషయాల వైపు లాగి అతః పతితుడిని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. సాధకులనే కాదు, ఈ కామము పండితులను, రాజులను, చక్రవర్తులను, ఋషులను, బలవంతులను, ఇంద్రుడిని ఎవరినైనా తన ప్రభావంతో పడగొడుతుంది. ఆధ్యాత్మ సాధనలో ఎంతో సాధించిన వారిని కూడా ఈ కామము తన ప్రభావంతో పడగొట్టిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ కామము వాటి సంబంధమైన కోరికలు పైపైన తీరినట్టు కనిపించినా లోలోపల సూక్ష్మ రూపంలో పొంచి ఉంటాయి. అదను చూసుకుని దెబ్బతీస్తాయి. వివేకము చేత, ఆత్మ విచారము చేతనే ఈ కామమును జయింపవలనే కాని ఇతరత్రా సాధ్యము కాదు. కాస్త తెలివి జ్ఞానం ఉన్న మనిషికి వాడు పిచ్చివాడు కాకపోతే తాను ఏ పని చేయబోతున్నాడో ఆ పనికి ఫలితం ఎలా ఉంటుందో బాగా తెలుస్తుంది. కొంతమంది ఆ పని వల్ల దుఃఖం వస్తుందని తెలిసి ఆ పనే చేస్తారు. లాటరీ తీసుకుందాం. ఛాన్స్ 1కి 1,00,000 అని అందరికీ తెలుసు. కానీ లాటరీ కొంటాము. రాకపోతే దుఃఖం కలుగుతుంది. ఆ దుఃఖము కోపంగా పరిణమించి దానిని ఇంట్లో వాళ్ళ మీద చూపిస్తాము. ప్రాపంచిక వస్తువులు కావాలి అని కోరుకుంటున్నప్పుడు ఆ కోరికలు చాలా మంచివిగా, అద్భుతంగా కనపడతాయి. తీరా అవి తీరకపోయేసరికి, వ్యతిరేక ఫలితాలు వచ్చేసరికి కోపము ముంచుకొస్తుంది. తనను అందరూ మోసం చేశారు అని ఏడుస్తాడు. ఈ కోరికలు కొంపముంచాయి అని బాధపడతాడు. ఈ తెలివి ముందే ఉంటే ఈ దుఃఖము ఉండదు కదా. కాబట్టి ప్రతి తెలివి కలవాడు తెలుసుకోవలసినది ఏమిటంటే, కామము అంటే అలివిమాలిన కోరికలు మనకు ప్రబల శత్రువులు. దానిని దూరంగా ఉంచాలి. దాని జోలికి పోకూడదు. ఒకవేళ పోయినా అతి జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకోవాలి. ఎందుకంటే కోరికలకు అంతులేదు. అగ్నిలో ఆజ్యం పోసినట్టు కోరికలు తీరే కొద్దీ పెరుగుతూనే ఉంటాయి. వాటికి అంతం లేదు. కాబట్టి ఈ కామాన్ని మొదట్లోనే తుంచాలి.
మనకు ఒక శత్రువు ఉన్నాడు. వాడు ఎంత బలవంతుడో, వాడి దగ్గర ఏ ఏ ఆయుధాలు ఉన్నాయో, వాడి వెనక ఎంతమంది బలగం ఉన్నారో తెలిస్తేనే కదా వాడితో పోరాడగలిగేది. అలాగే ఈ కామము మనకు నిత్య శత్రువు. ఈ శత్రువు ఈరోజు ఉంటాడు, రేపు ఉండడు అని లేదు. ఇది ప్రచండమైన అగ్ని లాంటిది. ఎన్ని ఆహుతులు వేసినా తనివి తీరదు. వేసే కొద్దీ ప్రజ్వరిల్లుతుంటుంది. ఇప్పుడు మనం యోగపరంగా విచారిస్తే నిత్య వైరిణ అంటే ఈ కామము జీవుని జన్మ జన్మలను వెంటాడి వేధిస్తూ ఉంటుంది. చివరకు ముక్తి కలిగే వరకు దీని బాధ తప్పదు. అందుకే దీనిని నిత్య శత్రువు అని అన్నారు. రాజకీయాలలో నిత్య శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ ఉండరని నానుడి. మనకు ఇతరులతో ఉన్న శత్రుత్వం కూడా కొద్ది కాలానికి మాసిపోతుంది. కానీ ఈ కామము అనే శత్రుత్వము జన్మ జన్మలకు మాసిపోదు. దినదిన ప్రవర్తమానమవుతూ ఉంటుంది. ప్రతి క్షణం కూడా జీవుని పడగొట్టడానికి తన వంతు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఈ కామము సామాన్య మానవులనే కాదు, ఋషులను, పండితులను, జ్ఞానులను, రాజులను, యతులను, స్వామీజీలను ఎవరైనా సరే ఇట్టే పడగొట్టి శక్తి కలిగింది ఈ కామము. ఆధ్యాత్మిక సాధన చేస్తూ కాస్త ఆదమరిస్తే చాలు, ఈ కామము వాడిని అమాంతం కబలిస్తుంది. భరతుని కథ దీనికి ఉదాహరణ. కొంతమంది అంటుంటారు, మేము కోరికలను జయించాము, మాకు ఏ కోరికలు లేవు, మేము నిస్సంగులము అని అంటుంటారు. నిజమే, కానీ ఏదో ఒక బలహీన క్షణంలో వారిని ఈ కామము పడగొట్టేస్తుంది, పతనము చేస్తుంది. కాబట్టి ఈ కామము, క్రోధము అనే శత్రువుల గురించి చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. వివేకము, వైరాగ్యము అనే ఆయుధములతో ఈ కామము అనే శత్రువును సమూలంగా నాశనం చేసిన నాడే మానవుడు ముక్తి పొందుతాడు. ఈ కామమునకు తృప్తి లేదు అని చెప్పడానికి రెండు ఉదాహరణలను ఇచ్చాడు. సముద్రం ఉంది, మీరు ఎన్ని బిందెలతో నీళ్లు తెచ్చిపోసినా చాలు, ఇంక నిండింది ఆనదు. అలాగే అగ్నిలో ఎంత నెయ్యి వేసినా, సమిధలు వేసినా ఇంకా చాలు అనదు. వేసినవన్నీ స్వహా చేస్తుంది. ఇంకా కావాలేని భగభగా మండుతుంది. తృప్తి అనే పదానికి అర్థం తెలియనిది కామము. కొంతమంది అంటారు, కామములన్నీ అనుభవిస్తుంటే ఆ కామములు కొన్నాళ్లకు అయిపోతాయి కదా అని. అది శుద్ధ తప్పు. అనుభవించే కొద్దీ కామజ్వాలలు ప్రజ్వరిల్లుతాయే కాని చల్లారవు. అగ్నిని ఆర్పాలంటే సమిధలు వేయడం ఆపి నీళ్లు పోయాలి, అప్పుడే ఆరిపోతుంది. ఇక్కడ కూడా వివేకము, వైరాగ్యము అనే నీటితో కామాగ్నిని ఆర్పాలి కాని అనుభవిస్తే కామం చల్లారుతుంది అనేది ఒట్టి మాట. జ్ఞానినా నిత్య వైరినా అని ఎందుకన్నారంటే, జ్ఞానులకు, ముముక్షువులకు, మోక్షమార్గంలో ఉండేవారికి అది ప్రబల శత్రువు, నిరంతర శత్రువు. అందుకే జ్ఞానులకు శత్రువు అని వాడాడు పరమాత్మ. అటువంటి జ్ఞానులనే బుట్టలో వేయగల కామము సామాన్య మానవులను బుట్టలో వేయదని నమ్మకం ఏముంటుంది? కాబట్టి కామము సామాన్యులకు ముందు మిత్రుడుగా పరిచయం అయి తరువాత శత్రువుగా మారుతుంది. జ్ఞానులకు మొట్టమొదటి నుండి శత్రువు.
పాము ఇంట్లోకి దూరింది, అది ఎక్కడ ఉండేది తెలిస్తే కదా దానిని కొట్టడానికి. ఈ కామము ఎక్కడుండేది తెలిస్తే దానిని నిర్మూలించవచ్చు. కామం ఎక్కడెక్కడ ఉండేది, ఆ శత్రువు ఉండే స్థావరాలు ఏమిటి అనే విషయాలు తరువాత శ్లోకంలో వివరిస్తున్నాడు పరమాత్మ. ఇంద్రియాణి మనోబుద్ధిరస్యాధిష్టానం చ్యతే ఏత్వైరి మోహాత్యేష జ్ఞానమావృత్య దేహినం. ఈ కామము అంటే చూచినది, విన్నది, తాకినది, రుచి చూసిన ప్రతీదీ కావాలి అనే తత్వము మానవుని దేహములో ఉన్న ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని ఆశ్రయించుకుని ఉంటుంది. మానవులో ఉన్న మనోబుద్ధి, ఇంద్రియాలు తనలో చెలరేగిన కామాలను అన్నిటినీ తీర్చడానికి సతత ప్రయత్నం చేస్తుంటాయి. అప్పుడు లోపల ఉన్న ఆత్మజ్ఞానము కప్పబడిపోతుంది. అప్పుడు మానవుడు తీవ్రమైన మోహంలో పడిపోతాడు. ఈ సన్నివేశాన్ని కృష్ణుడు యుద్ధ సన్నివేశంతో పోల్చాడు. ఎందుకంటే అర్జునుడు యుద్ధభూమిలో ఉన్నాడు. ఆయనకు అటువంటి ఉదాహరణ ఇస్తే కాని అర్థం కాదని యుద్ధము అనే అర్థం వచ్చేట్టు చెబుతున్నాడు. ఒక రాజును జయించాలంటే ముందు వాడి కోటను వశపరుచుకోవాలి. దానికి కోట చుట్టూ స్థావరాలు ఏర్పరచుకోవాలి. ఈ కామము కూడా ఆత్మను జయించడానికి ముందు స్థావరాలు ఏర్పరచుకుంటుంది. ఆ స్థావరాలు ఏవంటే ఇంద్రియములు, మనస్సు, బుద్ధి. వీటన్నిటికీ లీడర్ అహంకారము. కామము ఎల్లప్పుడూ వీటిని ఆశ్రయించుకుని ఉంటుంది. ఈ కామము ముందు ఇంద్రియములను ఉసిగొలుపుతుంది. ప్రపంచంలో ఉన్న విషయాలను చూడడం, వినడం, తాకడం, వాసన చూడడం చేస్తుంది. అవన్నీ నాకు కావాలనే కోరిక కలగజేస్తుంది. లోపల ఉన్న మనసు ఈ విషయాలను, అవి కావాలి అనే కోరికలను అన్నిటినీ రికార్డ్ చేస్తుంది. అలా చేస్తూనే ఉంటుంది. మనం తీరికగా కూర్చున్నప్పుడు, ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ రికార్డు ప్లే చేస్తుంది. మనం దేవుడి ముందు కూర్చొని కళ్ళు మూసుకున్నప్పుడు ప్రపంచంలో ఉన్న పనికిమాలిన విషయాలు అన్నీ గుర్తుకు రావడానికి ఇదే కారణం. అప్పుడే మనకు అన్ని కోరికలు గుర్తుకు వస్తాయి. మనస్సు, శరీరము విషయాలను కావాలి అని కోరుకుంటున్నప్పుడు బుద్ధి కూడా వాటికి వంత పాడుతుంది. ఇప్పుడు మనకు ఒక అనుమానం వస్తుంది, బుద్ధి మంచిది కదండి, మరి బుద్ధి కామానికి ఎందుకు వంత పాడుతుంది అని మీరు అనవచ్చు. బుద్ధి నిర్మలంగా ఉంటుంది. శాస్త్రములు చదివి గురువును ఆశ్రయించి మంచి విషయాలను నేర్చుకుని ఉంటే బుద్ధి తన పని తాను చేస్తుంది. ఇది మంచిది కాదు అని చెబుతుంది. అదే బుద్ధిని చిన్నప్పటి నుండి కోరికలతో, చెడు సహవాసాలతో, చెడ్డ తలంపులతో నింపితే ఆ బుద్ధి కూడా తన పని తాను చేయడం మానేసి విచక్షణాశక్తిని కోల్పోయి మనసుకు, ఇంద్రియాలకు వంతపాడుతుంది. ఈ ప్రకారంగా కామము ఈ మూడింటిని వశపరుచుకుని లోపల ఉన్న ఆత్మస్వరూపాన్ని ముట్టడిస్తుంది, అంటే కప్పుతుంది. ఆత్మ ఎప్పుడైతే కప్పబడిపోయిందో ఇంకా కామం విజృంభిస్తుంది. మనస్సును, బుద్ధిని తీవ్రమైన మోహంలో పడేస్తుంది.
విమోయ యతి అంటే మోహంలో పడేయడం. కామము ఇంద్రియములను మనోబుద్ధులను వశపరుచుకుని వాటిని మోహ పరవశులను చేస్తుంది. ఆ మోహంలో పడ్డవాడు ఓ పట్టాన బయటకు రాలేడు. ఆ ప్రకారంగా మోహము జీవుని వశం చేసుకుని వాడిని పడగొట్టేస్తుంది, తనకు దాసునిగా చేసుకుంటుంది. మరి ఈ శత్రువును ఎలా జయించాలి అంటే ముందు శత్రువు ఏర్పరచుకున్న ఆశ్రయాలను, స్థావరాలను వశపరుచుకోవాలి. మనోబుద్ధి ఇంద్రియములను ఆశ్రయించుకున్న మోహమును నాశనం చేయాలంటే దాని వశంలో ఉన్న మనస్సును, ఇంద్రియములను మన స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. దానినే మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము అంటారు. అప్పుడు బుద్ధి కూడా మన వైపు వస్తుంది. అప్పుడు కామమునకు నిలువ నీడా ఉండదు, దానంతటా అది పారిపోతుంది. కామాన్ని జయించి నిరంతర ఆనందం పొందడానికి ఇదే తరుణోపాయము. ఈ విషయాన్నే తరువాత శ్లోకాలలో చెప్పాడు పరమాత్మ. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. మీ బివిఎస్.